విద్వాన్ బులుసు వెంకటేశ్వర్లు గారి మన ప్రాచీన మహర్షులు 19వ భాగం 2/2/26. విశ్వామిత్ర మహర్షి. విశ్వామిత్రుడి జన్మ వృత్తాంతం. ఒకప్పుడు భృగువంశుడైన రుచీక మహర్షి కుశనాభుడి కుమారుడైన గాధి దగ్గరకు వచ్చి అతని చేత పూజితుడై అతని పుత్రి అయిన సత్యవతిని వివాహం ఆడాలనుకున్నాడు. గాధిరాజు పుత్రి అయిన సత్యవతికి ఒక బ్రాహ్మణుడికి ఇవ్వటమని సంశయించి ఉపాయం ఆలోచించి తప్పించుకొన కోరి, మునిచంద్ర, నీ వంటి ఉత్తమ బ్రాహ్మణుడు జామాత అల్లుడు అవటం కంటే నాకు కావాల్సిందేముంది? అయినా నువ్వు చంద్రధవళాలైన అంగాలు, మేఘశ్యామాలైన కన్నాలు గల 1000 గుర్రాల కన్యాశుల్కంగా ఇస్తే నీకు సత్యవతినిచ్చి వివాహం చేస్తాను.
నాయన. అయ్యో
రుచీకుడు అలాగే అని తిరిగి భూమిధవుల రాజులను ఎక్కడెక్కడ ఉన్నట్టు అశ్వములను చూడలేక వరుణుడి దగ్గరికి వెళ్ళి అర్థించి అలాంటి గుర్రాలను తీసుకొని వచ్చి గాధి ఇంకా తప్పనిసరి అని అంతటి తపోధనుడు అల్లుడవటం తన భాగ్యమని సత్యవతి రుచీకులకు దివ్య వైభవంతో వివాహం జరిపించి తర్వాత సతీ సహితుడై రుచీకుడు ఆశ్రమానికి వెళ్ళి పరమ పవిత్ర అయిన సత్యవతితో గృహస్థ ధర్మాలు నిర్వహిస్తూ సకల జనప్రియుడై చిరకాలమును. ఒకప్పుడు భృగు మహర్షి వచ్చి జ్ఞానోపదేశం చేసి గృహస్థాశ్రమాన్ని వదలమని కోరారు. అప్పుడు అతడు భార్యని పిలిచి ఒక వరం కోరుకోమని, ఆమె భక్తి యుక్తులతో తనకొక పుత్రుణ్ణి ఇవ్వమని, పుత్రహీన అయిన తల్లికి ఒక సుతుడు ఉదయింపగానే ఆశీర్వదించమని కోరి.
అయ్యో అయ్యో
ఋషికుడు అలాగే అని బ్రహ్మరాజ మంత్రాలను వివరించి రెండు చరువులను చేసి భార్యకు చూపి, సాధ్వి, నీ కోరిక నెరవేరగలదు. ఇందులో మొదటి చరువు నీవు ఉపయోగించి రెండవ దానిని మీ అమ్మకివ్వు. నీకు బ్రహ్మర్షి, మీ అమ్మకు రాజశ్రేష్ఠుడు జన్మిస్తాడని చెప్పి స్నానం కోసం వెళ్ళాడు.
అయ్యో తండ్రి నాయన.
ఇంతలో మాతా సుతామాతలను చూడటానికి గాధి భార్యా సహితుడై రుచీకుడి ఆశ్రమానికి వచ్చి సత్యవతి తల్లిని కౌగలించుకొని ఈ చరువు వృత్తాంతం చెప్పి దైవవశములో ఆ చరువులు తారుమారు అవగా ఇద్దరూ గ్రహించారంటే తల్లి తినాల్సింది కూతురు, కూతురు తినాల్సింది. తర్వాత రుచీకుడు వచ్చి చెడు సంగతి తెలుసుకొని సత్యవతికి క్రూరుడైన రాజు పడతాడని, ఆమె తల్లికి బ్రహ్మర్షి కలుగుతాడని చెప్పి సత్యవతి విచారగ్రస్తయ్యి పతిని వేడుకోగా అతడు కరుణించి ఆమె పుత్రుడు కాక పౌత్రుడు క్రూరహృదయుడై క్షత్రియ రక్తం కూలేటువంటి తాగేవాడవుతాడని. కాలక్రమంలో సత్యవతి జమదగ్ని జన్మించాడు. గాధి భార్య విశ్వామిత్రుడు జన్మించాడు. ఈ రకంగా జన్మించిన విశ్వామిత్రుడు బాల్యం నుండి సమస్త రాజభోగాలు అనుభవిస్తూ అల్లారు ముద్దుగా పెరుగు. యుక్తకాలానికి గాధపుత్రుడికి ఉపనయనం మొదలైన కృతాశ్వసుని కళ కృత అశ్వుడు అనేటువంటి ఆయన దగ్గర అస్త్ర విద్యార్థిగా చేర్పి విశ్వామిత్రుడు ఆ గురువు దగ్గర పరమ భక్తియుక్త అనేక శాస్త్ర శస్త్ర ప్రయోగాలు నేర్చి త్వరలో గొప్ప విలుకాడు అయ్యాడు. కాలక్రమంలో గాధి పంచప్రాణాలు విశ్వామిత్రుడిగా చూసుకొని స్వర్గానికి వెళ్ళాడు. అప్పుడు మంత్రి సామంతులతో హితులందరూ కూడా యువకుడు, అస్త్ర విద్యా పారంగతుడు, వినయ వినమితుడు, బుద్ధిశాలి అయిన విశ్వామిత్రుడి కన్యాకుబ్జంలో పట్టాభిషేకం చేశారు. నాటి నుండి విశ్వామిత్రుడు ధర్మ సహిత బుద్ధి అయి ప్రజారంజకంగా పాలన చేసి ప్రజలు ఆధివ్యాధులు లేక ధర్మప్రభువైన గాధి తనయుడే చిరకాలం రాజ్యమేలాలని కోరుకుని ఆ ప్రకారం విశ్వామిత్రుడు బహుసహస్ర వర్షాలు రాజ్యం చేస్తూ వేటకై చమూ సేనా సమేతుడై అరణ్యంలో సంచరిస్తున్న సమయంలో వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి చేరి సాష్టాంగ నమస్కారాలు చేసి వశిష్ఠుడు ఆనందభరితుడై యథోచితంగా అతనికి సపర్యలు చేసి యోగక్షేమాలు తెలుసుకొని అతనికి ససైన్యంగా తన ఆతిథ్యం అంగీకరించమని కోరి విశ్వామిత్రుడు ఆ మాట కాదనలేక ఒప్పుకున్నాడు. కానీ పేద బాపడైన వశిష్ఠుడు ఎలా విందు చెయ్యగలడు అని అనుమానపడి అప్పుడు వశిష్ఠుడు తన నందిని ధేనువుని పిలిచి, అమ్మా, కౌశిక మహారాజు ససైన్యంగా మనకు అతిథి అయ్యాడు. ఆ మహిమ నీ మహిమ తేటపడేటట్టు అన్ని వస్తువులు క్షణకాలంలో సిద్ధం చేసి వాళ్ళకి భోజనం పెట్టాలి. వెంటనే సౌరభేయి షడ్రస సమన్వితంగా స్వాదు సంగతంగా పరిపాకములతో రుచ్యాలైన అన్ని పదార్థాలు సమృద్ధిగా కురిపించి తర్వాత వశిష్ఠుడు గాధిపుత్రుణ్ణి పిలిచి విందు ఆరగించమని. అతడు చమూయుక్తుడై అద్భుత చిత్తంలో అన్న పదార్థాలు కడుపారా భుజి సంతుష్ట చిత్తుడై వశిష్ఠుడిని ఆదరంగా స్తుతించారు.
విశ్వామిత్ర వశిష్ఠుల ఘోరయుద్ధం. కానీ వశిష్ఠుడి మహాసంపదకు హేతుభూతమైన ఆ నందిని ధేనువు తాను గ్రహించాలని విశ్వామిత్రుడికి కోరిక. ఆ కారణంగా అనేకాలైన దంతి హయ రథ గోసమూహాలు ఇస్తానని తనకు గాధేయుడు ఇమ్మని వశిష్ఠుడిని అడిగాడు. కామధేను ఇవ్వని. కానీ అతడు ఎంత వేడుకొన్నా ఆ వశిష్ఠుడు ఒప్పుకోవాలి. చివరకు విశ్వామిత్రులకు ప్రాణం అహంకారంతో ఆ శబళ అనే ధేనువు బలాత్కారంగా తీసుకుపోవటానికి ససైన్యుడై వచ్చాడు. కానీ నందిని తప్పించుకొని వశిష్ఠుడి దగ్గరికి వచ్చి ఆయన అనుమతిని నిజ దేహం నుండి అనేక అక్షౌహిణుల సైన్యాన్ని పుట్టి ఆ సైన్యానికి విశ్వామిత్రుడి సైన్యానికి ఘోర యుద్ధం జరిగి అప్పుడు తన సేన చిన్న భిన్నం అవడం చూసి ఆ వశిష్ఠుని చుట్టుముట్టిన నిజసుతులెల్ల అతని దివ్య ప్రభావన హతులవటం చూసిన విశ్వామిత్రుడు ప్రీతుడై సర్వేగమైన సముద్ర చందన భగ్రదర్శమైన భుజంగల్లా ఉపరక్తుడైన భాస్కరుడై పరమ నిర్వేదపరుడై తన పట్టణానికి వెళ్ళి ఉదారుడైన కుమారుణ్ణి ఒకటి పుడమికి రాజు చేసి తాను హిమశైలానికి వెళ్ళి ఈశ్వర తపస్సు చేసి కొంతకాలానికి శివుడు ప్రత్యక్షమై వేదన వరం కోరుకోమనగా విశ్వామిత్రుడు శంకర ధనుర్విద్యా రహస్యం యక్ష పరంపర యక్ష పతంగ ఉరగ సిద్ధ చారణాదుల శస్త్రాస్త్రాలు సాంగంగా ఉపదేశించమని ఈశ్వరుడు కరుణించి విశ్వామిత్రుడు కోరిన కోరిక తీర్చి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత విశ్వామిత్రుడు అధిక దుర్వీర్యుడై తిరిగి వశిష్ఠాశ్రమానికి వచ్చి అతని ఆశ్రమంలో బాణాగ్నిచే దగ్ధం చేశాడు. అప్పుడు వశిష్ఠుడు తన బ్రహ్మదండాన్ని అతనికి ఎదురుగా పంపారు. అదే తరుణంలో విశ్వామిత్రుడు తాను నేర్చిన శస్త్రాస్త్రాలని వశిష్ఠుడి మీద ప్రయోగించాడు. కానీ వాటన్నిటినీ తన బ్రహ్మ తేజోబలంతో బ్రహ్మదండం ఎదిరించేశాడు. విశ్వామిత్రుడు చివరకు ప్రయోగించిన బ్రహ్మాస్త్రాన్ని వశిష్ఠుడు మింగేసి మహా ఉగ్ర తేజ సంపన్నుడై విశ్వామిత్రుడు రాజర్షి అవడు. దానితో విశ్వామిత్రుడు పరాభవం పొంది బ్రహ్మ తేజో బలమే బలం, కానీ క్షత్రియ బలం క్షుద్ర బలమని నిశ్చయించి తపో సంధ్యవలి బ్రహ్మతత్వం పొందాలనుకొని కృత నిర్ణయుడి భార్యతో కూడా దక్షిణ వైపు వెళ్ళాడు. అదొక ప్రదేశంలో ఒక మహాతపోవనాల్లో ఫలమూల అశనుడై మన మానస ఇంద్రియాలను జయించి ఘోర తపస్సు చేస్తూ ఉండి హనిష్యంద, మధుష్యంద, దృఢనేత్ర మహారథులు సత్యపరాయణులైన నలుగురు పుత్రులను కొన్న.
నాయన.
అప్పుడు మహానిష్టాగరిష్ఠుడై విరించి అంటే బ్రహ్మ గురించి తపస్సు చేసి అప్పుడు కొంతకాలానికి బ్రహ్మ ప్రత్యక్షమై విశ్వామిత్రుడుకు రాజర్షిత్వం ఇచ్చే అదృశ్యమై విశ్వామిత్రుడు అప్పుడు సంతృప్తి చెందక బ్రహ్మర్షిత్వం కోరి మళ్ళా అఖండ తపస్సు చేసి విశ్వామిత్రుడు త్రిశంకుడికి స్వర్గం సృష్టించ.
అయ్యో
ఈ సమయంలో ఇక్ష్వాకు వంశుడైన త్రిశంకుడనే రాజు బొందితో కైలాసానికి వెళుతూ యజ్ఞం చెయ్యాలనుకొని గురువైన వశిష్ఠుణ్ణి కోరి విఫల మనోరథుడై వశిష్ఠ సుతులను అలాగే కోరి వాళ్ళు నిరాకరింపగా వాళ్ళని తిట్టి చండాలుడుగా వాళ్ల చేత శపింపబడి విశ్వామిత్రుడి దగ్గరకు వశిష్ఠ ద్వేషి అయిన విశ్వామిత్రుడు త్రిశంకు వృత్తాంతమంతా విని అలాంటి యాగం తానే చేయిస్తానని ఊరడించాడు.
అయ్యో అయ్యో నాయన. అయ్యో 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 నాయన తండ్రి.
తర్వాత విశ్వామిత్రుడు యజ్ఞ సంభారాలను కూర్చుకొని పుత్రులను యోగించి తర్వాత బ్రహ్మవాదుల బహుశ్రుతులైన వశిష్ఠుల శిష్యుల చేత పిలిపి యజ్ఞం ప్రారంభి తన్ను నిందించిన వశిష్ఠ పుత్రుడు సప్తశత జన్మాలు నీచ జాతులలో పుట్టి నిర్ఘృణులై వికృతులై విరూపులై మృత శునక మాంస రక్షకు భక్షకులై వర్తిస్తారని తీవ్ర శాపం ఇచ్చి విశ్వామిత్రుడు త్రిశంకుని ముందు పెట్టుకొని యజ్ఞం చెయ్యగా ఋషులను పురికొని విశ్వామిత్రుని ప్రచండ కోపానికి వెరచి మునులంతా ఎక్కురు మనకుండా కల్పోక్త ప్రకారంగా సర్వకర్మలు నిర్వర్తి.
అయ్యో అయ్యో నాయన. అయ్యో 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 అయ్యో
అప్పుడు విశ్వామిత్రుడు హవిర్భాగాన్ని తీసుకోమని దేవతలు ఆహ్వానించగా వాళ్ళు రాకపోవటం చేత కుశ పవిత్రాల కీల తన సర్వమొత్తుకొని త్రిశంకుని తన శక్తి చే స్వర్గానికి స్వశరీరంతో పంపి.
అయ్యో అయ్యో
అప్పుడు పురంధరుడు బృందారకులతో ఆలోచించి చండాలుడు స్వర్గంలో ఉండరాదు, అతని తలకిందులుగా తోసేసి.
నాయన తండ్రి. అయ్యో అయ్యో
అప్పుడు త్రిశంకుడు విశ్వామిత్ర రక్ష రక్ష అని విలాపంతో ప్రలాపంతో వస్తుండగా గాధేయుడు కరుణాడుడి తీవ్ర రోషంలో సాక్షాత్ ప్రజాపతిల తన తపఃప్రభావాన్ని ఋషులు ఎందరూ చూడగా సవ్య వన్య సస్య మార్గంలో త్రిశంకుడై మధ్యలో త్రిశంక స్వర్గం నిర్మించ.
అయ్యో
మరొకడు అలాగే అక్కడ వేరే నక్షత్రాలు, సప్తర్షులను, సురలను, ఇంద్రుణ్ణి కూడా సృష్టి. ఇది చూసిన సురగరుడ కిన్నర గంధర్వాదు ఒక్కసారిగా కౌశికుని చేరి అభినంది. విశ్వామిత్రుడు త్రిశంకుడుకు శాశ్వతమైన దివ్య స్థానం ఇచ్చి కృతకృత్యుడైన తరువాత పశ్చిమ దిశకు వెళ్ళి అందులో పుష్కర తీరంలో పవన వర్ణ అంబు భక్షుడై, అంటే నీళ్లు మాత్రమే, బ్రహ్మర్షిత్వానికి తపస్సు విశ్వామిత్రుడు శునశ్శేపుణ్ణి కాపాడు. ఆ సమయంలో కోసల రాజు అంబరీషుడు యజ్ఞం చేస్తున్న అందులో అమాయకుడైన యజ్ఞ పశువును అతడు అమాయకుడైన యజ్ఞ పశువును పోయి దాచి ఉంచాడు. అంత పురోహితులు యజ్ఞ విఘ్నం కలగకుండా నరపశువును వికసింప వారి బదులు ఉపయోగించవచ్చని చెప్పి అది విని అంబరీషుడు 1,00,000 గోవులను తీసుకొని దాన్ని ఎవడైనా తన యజ్ఞానికి కొడుకుని పంపమని ఇష్టపడతారేమో అని అందరినీ అడిగాడు. శునశ్శేపుని కొని అది అప్పుడు ఋషీకుడు అనేటువంటి విప్రుణ్ణి చేసి అతడి కొడుకైన శునశ్శేపుణ్ణి ఆ గోవుల ఇచ్చి తీసుకొని నగరానికి వస్తుండ. శునశ్శేపుడు దారిలో ఎదురైన కౌశికుని రక్షింపమని ప్రార్థి. విశ్వామిత్రుడు తన కొడుకుల మీలో ఒకడు శునశ్శేపుడికి బదులు పశువై యజ్ఞ పశువై అతని రక్షించమని కానీ వాడు ప్రాణ విసర్జానికనానికి అంగీకరింప తండ్రి ఆన అతిక్రమించగా విశ్వామిత్రుడు కోపించి నిర్మముడై పుత్రులను శపించి శునశ్శేపుని కరుణింపగా నిరామయమగునట్టు రక్ష చేసి రెండు మంత్రాలు ఆతనికి బోధించి నిన్ను విశసించు తరుణంలో అంటే బలిచ్చేటువంటి సమయంలో ఆ రెండు మంత్రాలు చదువుకోను. ఆ ప్రకారం అతడు అంబరీషుడి దగ్గరికి పోయి తన్ని బలి పశువుగా వేసే సమయంలో ఆ మంత్రాలు పఠింపగా ఇంద్రాదులు ప్రత్యక్షమై శునశ్శేపునకు బంధ విముక్తి, దీర్ఘాయుష్యం, అంబరీషునకు బహుయాగ ఫలం ఇచ్చి అదృశ్యాలు. ఆ ప్రకారం కౌశికుని మౌలంగా బ్రతికి శునశ్శేపుడు ఇంటికి విశ్వామిత్రుడు ఋషిత్వ మహర్షిత్వ బ్రహ్మర్షిత్వాలు పొందు. తర్వాత విశ్వామిత్రుడు పుష్కర నదీ తీరంలో సహస్ర వర్షాలు అత్యుగ్ర తపస్సు చేసి బ్రహ్మాన్ని మెప్పించి ఋషిత్వాన్ని పొందా. తను తనివి పొందగా అతడు మహానిష్టతో తలపిస్తున్నా. ఆ సమయంలో అతని తపోవిగ్రహం చెయ్యట ఇంద్రుడి చేత పంపబడి మేనక విశ్వామిత్ర ఆశ్రమానికి వచ్చి విశ్వామిత్రుడిని మరులు అప్పుడు అతడు వలలో పడి కొన్ని అబ్దారు సంవత్సరాలు ఆమెతో క్రీడించాడు. అప్పుడు మేనక గర్భం ధరించి శకుంతలక తర్వాత విశ్వామిత్రుడు వివేకి మేనక మూలంగా తన తపోభంగమైనందుకు విచారి ఆమెను వదిలి మళ్ళా ఘోర తపస్సు. మేనక కూడా ఇక లాభం లేదని ఆ అమ్మాయిని అక్కడే వదిలి స్వర్గ లోకాన్ని ఆమెకు జనించిన ఆ బాలిక తల్లిదండ్రుల చేత విడవబడి శకుంతాల చేత పోషింపబడుతుండ దయాళుడు కణ్వ మహర్షి చూసి ఆ బాలికను తీసుకోబోయి నిజ ఆశ్రమంలో పెంచుతారు. ఆమె దుష్యంతుని భార్య భరత చక్రవర్తిని కన్నది. అప్పుడు విశ్వామిత్రుడు కామ విజయం కాంతునని హిమాలయానికి ప్రాంతానికి వెళ్ళి మళ్ళీ సహస్ర వర్షాలు తపస్సు. అతని తపం వల్ల భయపడ్డ వేర్పులంతా బ్రహ్మ దగ్గరికి వెళ్ళి విశ్వామిత్రుని కోరిక తీరిస్తే లోకాలు నిలవలేవని మళ్ళీ బ్రహ్మ వాళ్ళకి అభయమిచ్చి విశ్వామిత్రుడి దగ్గరకు వచ్చి, మునీంద్ర, నీ తపస్సుకు సంతోషించా, నీకు మహర్షిత్వాన్ని ఇచ్చానని శాపం సాధించమని. విశ్వామిత్రుడు బ్రహ్మర్షి పదం పొందితే కాని తన తపస్సు చాలించనని కృతనిశ్చయుడు బద్ధ కంకణుడై ఊర్పుల కనిపెట్టిన ఊర్ధ్వహస్తుడు నూరు మారుతాశనుడై ధీరత్వ నిష్ఠ మహోగ్ర తపంచే. ఈ పరిరంభం అతని తపో విఘ్నానికై ఇంద్రుడు పంప. ఆమె అతి భయస్వాంత అయి నిద్ర ఇంద్రుడికి ఇంద్రుడి ఆజ్ఞతో తిరస్కరింపలేక విశ్వామిత్రుడిని చేసి నృత్య గానాదులు చెయ్యటం. విశ్వామిత్రుడు ఒకసారి కన్ను తెరిచి రంభను చూసి నిర్మోహుడై 10,000 వర్షాలు రాయివై అలాగే పడి ఉండమని శపి. అప్పుడు రక్షక ఆమె రంభ పాదాలపై పడి కరుణించమని వేడుకొనగా వశిష్ఠుడి వలన ఆమెకు మోక్షం కలుగుతుందని చెప్పి విశ్వామిత్రుడు అక్కడి నుండి తూర్పు దిక్కుకు పోయి నిష్ఠుర ప్రతిజ్ఞాదీక్షితుడై అచంచలంగా అనేక సంవత్సరాలు తపస్సు చేయి. అతడు తపం చేసినటువంటి ఈ ప్రదేశమే సిద్ధాశ్రమం. ఒకనాడు ఇంద్రుడు విశ్వామిత్రుడుకు క్రోధం పుట్టించే ఉద్దేశంతో బుద్ధ విప్రుడై అతని ఆశ్రమానికి వెళ్ళి విఫల మనోరథుడై వెళ్ళిపోయి విశ్వామిత్రుడి తపో వదంజతది. అతని శరీరం నుండి అద్భుత ధూమం ఉద్భవించి అన్ని దిశలకు భూనభోంతరాలకు వ్యాపించి అప్పుడు దేవతలంతా బ్రహ్మ దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకొనటం ప్రారంభం.
తండ్రి
బ్రహ్మ హంసవాహనారూఢుడై విశ్వామిత్రుడి దగ్గరికి వెళ్ళి బ్రహ్మర్షిత్వం, దీర్ఘాయువు, బ్రహ్మ తేజం ఇచ్చి సత్కరించారు. విశ్వామిత్రుడప్పుడు ఓంకారం, వషట్కారం, వేదాలు తన్ను పొందుగాక అని కోరగా అవి లభించాయి. అయినా విశ్వామిత్రుడు తన బ్రహ్మర్షిత్వం అంగీకరించితే గాని తృప్తి పొందక విశ్వామిత్రుడు వశిష్ఠుడి దగ్గరికి వెళ్ళి, ఓయే రాజా, వశిష్ఠుడు రాజా, ఇంకా ఇలా ఎందుకు వచ్చావు అని పలుక కౌశికుడు రోషి వెళ్ళిపోయి తిరిగి కొంతకాలానికి అతడు వశిష్ఠుడి దగ్గరకయ్యా, ఓయి ఋషి రమ్మని అతడు విశ్వామిత్రుడు మారు మాట్లాడక వెళ్ళిపోయి కొంతకాలం తపస్సు చేసి మళ్ళా వచ్చాడు. అప్పుడు అరుంధతీవలం రాజర్షి రమ్మని పిలి ఇద్దరు మళ్ళా పరిభూతుడై వెళ్ళిపోయి
అయ్యో అయ్యో తండ్రి నాయన అయ్యో అయ్యో
ఆత్మశోధనం చేసుకొని మళ్ళా దగ్గరికి రాగా, ఓరి ధూర్త పొమ్మ. విశ్వామిత్రుడు అవంతా కూడా కొద్దిగా కూడా కోపపడ చలింప వశిష్ఠుని పాద పద్మాలు వద.
అయ్యో అయ్యో
అప్పుడు వశిష్ఠుడు విశ్వామిత్రుని గుచ్చి కౌగలించి, బ్రహ్మర్షి లే లెమ్మని విశ్వామిత్రుడి దివ్య తేజస్వైలి విశ్వామిత్రుడు వశిష్ఠుడిని అనేక విధాలుగా పూజించి బ్రహ్మ తేజాన్ని దశ దిశలా వెలిగిస్తూ దివ్య తప ఫలాంచేత బ్రహ్మర్షులలో ఒకడే పేరు పొందాడు. విశ్వామిత్రుడు విశ్వే దేవతలను శపించి విశ్వామిత్రుడు హరిశ్చంద్రుని రాజ్యం తీసుకొని అతనికి ఇంద్రమతి నగరం వెడలగొట్టి చంద్రమతిని చేతి కర్రతో చావుము. విశ్వామిత్రుని ఈ కఠినతనాన్ని చూసి హరిశ్చంద్రుడిపై జాలిగొన్న విశ్వే దేవత అక్కడికి వచ్చి విశ్వామిత్రుడిని నింది. అప్పుడు విశ్వామిత్రుడు వాళ్లతో, దేవతలారా, మనుష్య పక్షపాతంలో ఋషినైన నన్ను నిందించారు కనుక మీరు మనుష్యులై భూమి మీద తిరుగుతారని చెప్పి తర్వాత వాళ్ళని కరుణించి మీరు భూమిపై సంతానం నిలుపరాదు కనుక బ్రహ్మచారులై కామక్రోధాదులు పొందక అల్పకాలంలో శరీరాన్ని విడిచి దేవభావాన్ని తీసుకుంటారు.
అయ్యో
ఆ శాపం వల్ల విశ్వే దేవతలు ఐదుగురు ద్రౌపది గర్భంలో పంచపాండవుల కుమారుడి పుట్టి పెండిళ్ళు లేక దీర్ఘాయుషులుగాక చచ్చి స్వర్గానికి వెళ్ళారు. విశ్వామిత్రుడు చేసిన ఆపద్ధర్మ. విశ్వామిత్ర మహర్షి అనేకసార్లు అనేకాలైన ఆపద్ధర్మాలు నిర్వర్తించాల్సి వచ్చి అతడు తన తపోబలం చేత ఆపత్తులన్నీ దాటగలిగి తపోచిత్తం వ్యయింపక తన భద్రంగా కాపాడు. అదే మన మహర్షుల గొప్ప. అంతటి మహర్షులు కూడా నా గతి పట్టటానికి వాళ్లకు తపస్సేమై వాళ్ళు మన వంటి వాళ్లే కదా అనే ప్రశ్న లజ్జతో పుట్టే. భౌతిక దేహం కృషించకే చేస్తూ దేహధర్మాన్ని వదలి సుఖ దుఃఖాలను అంటకుండా చేసుకోవటమే తపస్సు. దేహి దేహాలను విభజించి దేహం నుండి ఉండనట్టి ఎరుక చరించి బ్రహ్మర్షులు దేహాభిమానులై అనిత్యం హేయమైన దేహానికి బహుజన్మలబ్ధమైన తపస్సంపద వ్యయింపజాలరు అనటలో ఆశ్చర్యం లేదు. సుఖ దుఃఖాలు ప్రారబ్ధానుసారంగా దేహ సంబంధాలే కాని ఆత్మ సంబంధాలు కావని ఉదాను దేహం కాక ఆత్మస్వరూపుడని తెలుసుకొని తాను దేహస్వరూపం కాక ఆత్మస్వరూపుడని తెలిసి తన్ను ఉపాసించుకునే మహర్షి దేహ సంబంధమైన బాంధవ్యం ఉండదు కదా. కనుకని ఒక క్షామ సమయంలో విశ్వామిత్రుడు కొడుకును విక్కరింపటానికి కూడా సిద్ధపడి అది అవసరము లేకయే సత్యవ్రతుడైన రాజు కౌశికుడుకు ఆహారం ఇచ్చి పోషించేవాడు. మరొకప్పుడు తపోధనం కూడా పెట్టడానికి సాధనమై శరీర పోషణకై ఆతడు క్షామ సమయంలో కుక్క మాంసం కూడా తిని శరీరాన్ని పోషించుకోవలసి వచ్చి ఈ రకంగా శరీరమాజ్యం ఖలు ధర్మ సాధన అనే సూత్రం ఆవర్తించారు. ఈ విషయమై విశ్వామిత్ర బ్రహ్మవహని ప్రాప్తయ్యుండి బాణం కాపాడుకోవాలి. బతికి ఉన్న తపు చేత జ్ఞానం చేత దోషాలను పాపుకోవాలి. సస్తే జీవితం వ్యర్థం కనుక నాకు ఈ మాంసం ఇమ్మని చండాలుణ్ణి అర్థిస్తూ పని ఆ ప్రకారం అతడు ప్రాణాలు రక్షించుకొని తర్వాత తపో మహిమం చేత తన పాపాలన్నీ పోగొట్టు. విశ్వామిత్రుడు హరిశ్చంద్రుని పరీక్షించి కరుణించి విశ్వామిత్ర మహర్షి కరుణించిన తృణమైన మేరువులా చెయ్యగా కోపించాడా మేరువునైనా గడ్డి పలకలాగా చెయ్యి. త్రిశంకుణ్ణి కటాక్షించి స్వర్గలోకం కస్తుష్టించాడు. సునసేపుణ్ణి కరుణించి దీర్ఘ ఆయుస్సుని ఇచ్చి మృత్యుముఖం నుంచి తప్పించాడు.
అతడు కోపించి చాలాసార్లు పాపాలు పెట్టిన వశిష్ఠుణ్ణి ఒకణ్ణి, హరిశ్చంద్రుణ్ణి ఒకణ్ణి, ఇద్దరును మహానుభావులవటం ఇద్దరు విషయంలో విశ్వామిత్రుడే ఓడిపోయి అయినా వాళ్ళ కీర్తి చంద్రికలు విశ్వవ్యాప్తం అవటం చేత ఈతడే కారణభూతుడు. విశ్వామిత్రుడే లేకపోతే హరిశ్చంద్రుడి ఊరు పేరు ఎవరికీ తెలిసేది కాదు. అలాగే ఒకప్పుడు ఇంద్రుడు ఋషులతో సుఖ సభదీరి ఉండగా భూలోకంలో నిత్య సత్యవ్రతులెవరు అనే ప్రశ్న వచ్చి మునులు అనేకులు ఊరకున్న ఇక్ష్వాకు వంశకుడు హరిశ్చంద్రుడు ఉన్నాడని వశిష్ఠుడని, అతడు కాడని విశ్వామిత్రుడు. అప్పుడు సభ వివాద ప్రారంభమై విశ్వామిత్రుడు హరిశ్చంద్రుడి చేత అసత్యమాడిస్తానని ప్రతిజ్ఞ చేసి వెళ్ళిపోయాడు. తరుణం లేచి విన్న విశ్వామిత్రుడు హరిశ్చంద్రుడి రాజ్యం ధనం దానవ వ్యాజంతో గ్రహించి అతని నగరం నుంచి బయటికి తోయించి హరిశ్చంద్రుడు భార్యాపుత్రుడు
ఈ గోధుమ
ఏం కావాలో చెప్తే వేస్తారు.
నమ్ముకొని త్వరకు తన్ను అమ్ముకొని కాటికాపరి
మినుము కాకుండా చేయి,
ఉప్మా చేయాలి.
మెలగుతూ అనేక కష్టాలు
గోధుమ రవ్వ కొంచెం
గోధుమ నూక, ఎర్ర గోధుమ నూక, ఎర్ర గోధుమ నూక తెస్తా, తీసుకొచ్చి
అనుభవి అసత్యమెన్నడూ ఆడని కారణం బ్రహ్మాదులు అతనికి ప్రత్యక్షమై పూర్వరాజ్యం
మా ఇంట్లో ఉంది, తీసు.
ఎర్ర గోధుమ నూక ఉందా?
గోధుమ ఉంది, దొడ్లో ఉంది చూడండి.
బహువరాలు ఇచ్చి విశ్వామిత్రుడు అతన్ని పరీక్షించడానికి అతని కీర్తి దిగంత విశ్రాంతంగా వ్యాపింపజేయడానికి
మీ దగ్గర పెసరపప్పు ఉంటే కొంత పప్పు వేయండి.
పెసరపప్పు కూడా వేయచ్చు.
అలా చేశానని
కొంచెం కాదు,
పెసరపప్పు వేయచ్చు.
అతని కీర్తించి వరాలు కూడా ఇచ్చి విశ్వామిత్రుడు రామలక్ష్మణుల కీర్తి చంద్రికలు వ్యాపించి విశ్వామిత్ర మహర్షి నిజ తపస్సుతో యజ్ఞం చేస్తూ హోమం చేస్తుండగా మారీచ సుబాహు తాటకులనే వాళ్ళు యజ్ఞానికి విఘ్నం కలిగిస్తుంటే దశరథ మహారాజు దగ్గర రామలక్ష్మణు తనతో పంపమని కోరగా దశరథుడు సంశయిస్తగా వశిష్ఠుడు
వేడి లేకుండా దొడ్లో ఉంది చూడండి, దొడ్లో అడుగులు ఉంది ఇక్కడ ఫ్రిడ్జ్లో.
ఫ్రిడ్జ్లో.
అతని అవతార జన్మాని కారణాలు చెప్తే అంగీకరింపజేసి తీసుకెళ్ళాడు. దారిలో రామలక్ష్మణుడు బహు వివిధ శస్త్ర ప్రయోగాలు సాంగంగానే వాళ్ళచే యజ్ఞధ్వంసకులైన మారీచ రాక్షసులను సీతని చంపించ శ్రీరాముని పాదరజంలో అహల్యా శాపమోక్షం కాగా విశ్వామిత్రుడు ఆమె వృత్తాంతమంతా రామలక్ష్మణులకు చెప్పి ఆ తర్వాత వాడు అనేక చోట్ల చూపిస్తూ చిత్ర చరిత్రాలు తెలుపుతూ అస్త్ర
ఇదిగో
విద్యా నేర్పరులను చేసి సద్గుణ నిధులను చేసి తర్వాత రామలక్ష్మణులిద్దరిని సీతారాముల వివాహానికి కాక భరత లక్ష్మణ శత్రుఘ్న ఊర్మిళ మాండవీ సుత కీర్తులనిపి వివాహం చేయించారు. ఈ ప్రకారంగా బాల్యం నుండి శ్రీరామ లక్ష్మణుల కారణ జన్మమే వారి శస్త్ర విద్యా గురుడే వారి కీర్తి చంద్రికలు వ్యాపించడానికి విశ్వామిత్రుడే కారణభూత. విశ్వామిత్ర స్మృతి. విశ్వామిత్రాదులు విశ్వరూపాదులు విశ్వామిత్రుని స్మృతికర్తగా అన్న అపరార్కంలో స్మృతి చంద్రికలు కాల వివేకంలో విశ్వామిత్ర స్మృతి నుండి కొన్ని ఉదాహృత శ్లోకాలు. ఒక్క వ్యవహార విషయంలో తప్ప ఇతర విషయాలన్నిటిపైన విశ్వామిత్రుడికి భావం ఇందులో కనబడి వేద విధులైన ఆర్యుల చేత ఆచరింపబడిన ప్రశంసింపబడిందే ధర్మమని అతడు చెప్పి మహాపాతకాలను చెప్పి విశ్వామిత్రుని శ్లోకాలు చాలామంది పఠిస్తారు. విశ్వామిత్ర స్మృతి అనే పేరు 9 అధ్యాయాలు శ్లోక రూపంలో ఒక స్మృతి ఉంది. అది చెన్నపురి గవర్నమెంట్, మద్రాస్ గవర్నమెంట్ ప్రకటించిన అముద్రిత గ్రంథ పట్టికలో అది ఒకటే ఉండవచ్చు. పద్ధచేత బ్రహ్మర్షి పదవిగాంచి బ్రహ్మ సృష్టికి ప్రతి సృష్టి పరగజి చండ శాసనుడన ప్రశస్తి గనిన కౌశిక మహర్షి సప్తర్షి గణము చేరి. రేపు వ్యాస మహర్షి.